హలో అండి, welcome back to our channel. ఇక ఈ మనోజ్ని అయితే మోసం చేయడానికే ఉంటారో లేకపోతే ఈ మనోజే మోసపోతూ ఉంటాడో అయితే అర్థం కాదు. కానీ మనోజ్కి అయితే ఒక భారీ నష్టమే వస్తుందన్నమాట. ఒక ఫోర్ ల్యాక్స్ వరకు ఫర్నిచరు అలానే డబ్బులు. దొంగలైతే ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు అన్నట్టుగా వచ్చి మనోజ్ దగ్గర డబ్బు నగలైతే డబ్బు ఫర్నిచర్ అయితే తీసుకెళ్ళిపోతారు. పోలీస్ స్టేషన్కి వచ్చి మాట్లాడుకోండి, మీవన్నీ ఫేక్ నోట్లు అని చెప్పడంతో సరే ఇంక పోలీస్ పోలీస్ స్టేషన్కి మనోజ్ వెళ్తాడనమాట. ఎక్కడ సార్ వాళ్ళు నా డబ్బు నా నగలు ఇక్కడ అదే నా ఫర్నిచరు డబ్బు ఇక్కడ ఉంది తీసుకెళ్దామనేసి వచ్చాను నేను అని చెప్తే, ఏ ఫర్నిచర్ ఏం డబ్బు, నువ్వు మోసపోయావయ్యా, నాలుగు లక్షలకి టోపీ పెట్టించుకున్నావు అని చెప్పేసి అనడంతో వాళ్ళు ఇక్కడే ఉంటాను సార్ అనేసి అన్నారు. కానీ అంత అమాయకంగా ఎలా మోసపోయావు, చదువుకున్న వాడిలాగే ఉన్నావే, ఎలా మోసపోయావు, వాళ్ళంతా ఫేక్ చేశారు, నిన్ను మోసం చేసి నీ దగ్గర డబ్బు కొట్టేశారని చెప్పంగానే అయ్యయ్యో నేను మోసపోయానా అని చెప్పేసి వచ్చి రోహిణికి అయితే చెప్తాడు. ఇప్పుడు ఎలా మనోజ్ ఆ డబ్బులు అయితే ఫర్నిచర్ వాళ్ళకి కట్టాలి కదా అని అనేసి ఇంట్లో మీనా నగలు ఉన్నాయి కదా, మీనా నగలు అమ్మ రూమ్లో ఉన్నాయి, అమ్మ అమ్మకు తెలియకుండా ఆ నగలైతే తీసేసుకొని అమ్మేసి ముందు ఆ ఫర్నిచర్ ఆయనకైతే కట్టేద్దాం మనము అని చెప్పేసి మీ వాళ్ళ అమ్మ నాన్న పనుకొని ఉన్నప్పుడు ఈ మనోజ్ అయితే వెళ్ళి దొంగతనం చేసి మీనా నగలు అయితే కొట్టేస్తాడు.